శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవై నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రేతున స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణగుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోర్ధ్వపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజాజీతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నా శుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురి మధురీణాః ఫణితయః. హరి ఓం.
బాలకాండము నలుబదిఆఱవ సర్గము. ఇంద్రుని సంహరింపగల పుత్రుని బడయుటకై దితి తపమొనరించుట, ఇంద్రుడు ఆమె గర్భస్థ శిశువును 7 ముక్కలు చేయుట. హతేషు తేషు పుత్రేషు దితిః పరమదుఃఖితా మారీచం కాశ్యపం రామ భర్తారం ఇదమబ్రవీత్. ఓ రామ, క్షీరసాగర మథన సమయమున దేవాసుర యుద్ధమునందు తన పుత్రులు హతులు కాగా దితి మిక్కిలి దుఃఖితయై మరీచి మహర్షి కుమారుడును తనకు భర్తయు అయిన కాశ్యప మహర్షి కడకేగి ఇట్లు మొరపెట్టుకొనెను.
హతపుత్రాస్మి భగవన్ తవ పుత్రైర్మహాబలైః శక్రహంతారమిచ్ఛామి పుత్రం దీర్ఘతపోర్జితం. ఓ మహాత్మా, బలశాలురైన నీ కుమారులు దేవతలు నా పుత్రులను దైత్యులను వధించిరి. పుత్రశోకముచే నేను విలవిలలాడుచున్నాను. కనుక నేను గొప్ప తపస్సు చేసి ఇంద్రుని చంపగల బలిష్ఠుడైన కుమారుని పొందగోరుచున్నాను. సాహం తపశ్చరిష్యామి గర్భం మే దాతుమర్హసి ఈశ్వరం శక్రహంతారం త్వం మనుజ్ఞాతుమర్హసి. అందువలన నేను తీవ్రముగా తపమునర్చుటకు అనుజ్ఞ నిండు. ఇంద్రుని సంహరించి ముల్లోకములను నియంత్రింపగల పుత్రుని ప్రసాదింపుడు. తస్యాస్తద్వచనం శ్రుత్వా మారీచః కాశ్యపస్తదా ప్రత్యువాచ మహాతేజ దితిం పరమదుఃఖితాం. పుత్రదుఃఖముతో పరితపించుచున్న దితి యొక్క పలుకులను ఆలకించి మరీచి పుత్రుడును మహాతేజస్వియు అయిన కాశ్యప మహాముని ఆమెతో ఇట్లు అభయవచనములను పల్కెను. ఏవం భవతు భద్రం తే శుచిర్భవ తపోధనే జనయిష్యసి పుత్రం త్వం శక్రహంతారమాహవే. ఓ తపోధనురాలా, అట్లే సుమా, నీకు శుభమగుగాక. పుత్రుడు కలుగు వరకు నీ పవిత్రతను కాపాడుకొనుచుందుము. యుద్ధమున ఇంద్రుని చంపగల పుత్రుని నీవు పొందగలవు. పూర్ణే వర్ష సహస్రేతు శుచిర్యది భవిష్యసి పుత్రం త్రైలోక్య భర్తారం మత్తస్త్వం జనయిష్యసి. 1000 సంవత్సరములు పవిత్రతను నీవు కాపాడుకొనగలిగినచో ముల్లోకములను శాసింపగల పుత్రుడు నా వలన నీకు కలుగును. ఏవముక్త్వా మహాతేజాః పాణినా సమమార్జతాం సమాలభ్య తతస్వస్తి త్యుక్త్వా స తపసే యయౌ. మహాతేజస్వి అయిన కాశ్యపుడు తన భార్య అయిన దితి వీపును తట్టుచూ ఆమెను ఓదార్చెను. పిమ్మట ఆమె ఉదరమును స్పృశించి నీకు పుత్రలాభము కలుగుగాక అని పలికి ఆ మహర్షి తపస్సొనర్చుటకై వెళ్ళెను. గతే తస్మిన్ నరశ్రేష్ఠ దితి పరమహర్షిత కుశప్లవమాసాద్య తపస్తేపే సుదారుణం. ఓ నరోత్తమ, ఆ కాశ్యపుడు అట్లు వెళ్ళిన తరువాత దితి మిక్కిలి సంతసించి కుశప్లవనము అను పేరుగల క్షేత్రమును చేరి తీవ్రముగా తపమాచరించెను. తపస్తస్యాం హి కుర్వంత్యాం పరిచర్యాం చకారః సహస్రాక్షో నరశ్రేష్ఠ పరయా గుణసంపద అగ్నిం కుశాన్ కాష్ట మపఃఫలం మూలం తథైవ చ న్యవేదయత్ సహస్రాక్షో యచ్చాన్యదపి కాంక్షితం గాత్ర సంవాహనైశ్చైవ శ్రమాపనయనైస్తదా శక్ర సర్వేషు కాలేషు దితిం పరిచచారః. ఓ నరశ్రేష్ఠ, దితి అట్లు తపమునరించుచుండగా దేవేంద్రుడు ఆమెకు వినయ విధేయతలతో సపర్యలు చేయసాగెను. ఇంద్రుడు ఆమెకు అగ్నిని, కుశలను, సమిధలను, జలములను, కందమూల ఫలములను, ఇంకను వలసిన వాటినన్నింటినీ సమయమును గుర్తించి సమకూర్చుచుండెను. అతడు మాతృభావముతో దితికి పాదములొత్తుట మొదలగు పరిచర్యలను, శ్రమను తొలగించుటకై చామరములతో వీచుట మొదలగు సేవలను ఎల్లవేళలా ఆచరించుచుండెను. అధ వర్ష సహస్రేతు దశోనే రఘునందన దితి పరమ సంప్రీత సహస్రాక్షం అధాబ్రవీత్. ఓ రఘురామ, 1000 సంవత్సరముల తపఃకాలములో 10 సంవత్సరముల కాలము మిగిలి ఉండగా, అనగా 999 సంవత్సరముల కాలము గడిచిన పిమ్మట దేవేంద్రుని సేవలకు దితి మిక్కిలి సంతుష్టురాలై ఆయనతో ఇట్లు నుడివెను. యాచితేన సురశ్రేష్ఠ తవ ప్రీతా మహాత్మన వరో వర్ష సహస్రాంతే దత్తో మమ సుతం ప్రతి తపశ్చరంత్యా వర్షాని దశ వీర్యవతాం వర అవశిష్టాని భద్రం తే భ్రాతరం ద్రక్ష్యసే తతః తమహం త్వత్కృతే పుత్ర సమాధాస్యే జయోత్సుకం త్రైలోక్య విజయం పుత్రం సహ భోక్ష్యసి విజ్వరః. ఓ దేవేంద్ర, మహాత్ముడైన నీ తండ్రియగు కశ్యపుని నేను అర్థింపగా ఆయన 1000 సంవత్సరముల తపఃఫలముగా నీకొక పుత్రుడు కలుగును అని నాకు వరమిచ్చెను. ఓ పరాక్రమశాలి, నా తపోదీక్షా కాలము ఇంకనూ 10 సంవత్సరములు మిగిలి ఉన్నది. అప్పుడు నీవు ఒక తమ్ముని చూడగలవు. నీకు భద్రమగుగాక. ఓ కుమారా, నిన్ను హతమార్చగల ఒక పుత్రుని నాకు ప్రసాదింపుమని కాశ్యపుని కోరియింటిని. ఆ పుత్రుడు నిన్ను జయించుటకు ఉత్సుకుడైనప్పుడు నేను అతనిని శాంతపరుతును. అప్పుడు అతడు నీ ఎడల వైరభావమును వీడి భ్రాతృభావమును చూపును. అతడు సాధించిన ముల్లోకాధిపత్యమును అతనితో కూడి నీవును అనుభవింపగలవు. ఏవముక్త్వా దితిశక్రం ప్రాప్తే మధ్యం దివాకరే నిద్రయాపహృతా దేవి పాదౌ కృత్వాధ శీర్షతః దృష్ట్వా తామశుచిం శక్రః పాదతః కృతమూర్ధజాం శిరస్థానే కృతౌ పాదౌ జహాస చ ముమోద చ. దితి ఇంద్రునితో ఈ విధముగా పలుకుచుండగా ఇంతలో మధ్యాహ్న సమయమయ్యెను. అంతట నిద్ర ముంచుకొని వచ్చుటచే ఆమె వివసయై తూలిపోసాగెను. అప్పుడు ఆమె శిరస్సు పాదములకు తాకెను. ఆమె పగటిపూట నిద్రకు లోనగుట, ఆమె కేశములు పాదధూళిని స్పృశించుట అను దోషముల కారణముగా ఇంద్రుడు ఆమె అశుచి అయినట్లు ఎరింగి సంతోషముతో దరహాసము చేసెను. మధ్యాహ్న సమయమున నిద్ర క్రమ్ముకొని వచ్చుటచే దితి శయ్యపై పాదముల వైపు శిరస్సు నుంచి నిద్రలో మునిగెను. అప్పుడు ఆమె కేశములు పాదస్థానమునందలి ధూళి స్పర్శకు లోనయ్యెను. ఈ విధముగా దోషద్వయము వాటిల్లెను అని కొంతమంది వ్యాఖ్యానించిరి.
తస్యా శరీర వివరం వేస చ పురందరః గర్భం చ సప్తదా రామ బిభేద పరమాత్మవాన్. శ్రీరామ, పిమ్మట ఇంద్రుడు ఆమె గర్భమున ప్రవేశించి ధైర్యము వహించి గర్భస్థ శిశువును 7 ముక్కలుగా చేసెను. భిద్యమానస్తతో గర్భో వజ్రేణ శతపర్వణ రురోధ సుస్వరం రామ తతో దితిరబుధ్యత మారుదో మారుదశ్చేతి గర్భం శక్రోభ్యభాషత బిభేద చ మహాతేజ రుదంతమపి వాసవః న హంతవ్యో న హంతవ్య ఇత్యేవం దితిరబ్రవీత్ నిష్పపాత తతఃశక్రో మాతుర్వచన గౌరవాత్. ఓ రామ, ఇంద్రుడు నూరంచులు గల తన వజ్రాయుధముతో ఛేదింపగా అది ఆ శిశువు బిగ్గరగా ఏడ్చెను. అంతట దితి మేల్కొనెను. అట్లు ఏడ్చుచు గర్భమందున్న శిశువుతో ఇంద్రుడు ఏడవకుము ఏడవకుము అని పలుకుచు మరలా దానిని ఛేదించెను. అంతటా దితి ఇంద్రునితో శిశువును చంపకుము చంపకుము అని పలికెను. పిమ్మట ఇంద్రుడు తల్లి మాటలపై గౌరవము ఉంచి గర్భమునందుండి బయటపడెను. ప్రాంజలిర్వజ్రసహితో దితిం శక్రోభ్యభాషత అశుచిర్దేవి సుప్తాసి పాదయోః కృతమూర్ధజ తదంతరమహం లబ్ధ్వా శక్రహంతారమాహవే అభిందం సప్తదా దేవి తన్మే త్వం క్షంతుమర్హసి. వజ్రాయుధమును ధరించిన ఇంద్రుడు అంజలి ఘటించి దితితో ఇట్లు నుడివెను. ఓ దేవి, పాదముల వైపు శిరస్సును ఉంచి నిద్రించుట వలన నీవు అశుచివైతివి. ఈ అవకాశమును జూచుకొని యుద్ధమున నన్ను చంపనున్న వారిని 7 ముక్కలుగా చేసి తిని. అమ్మా, నన్ను క్షమింపుము. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకే ఆదికావ్యే బాలకాండే షట్చత్వారింశ సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి బాలకాండమునందు 46వ సర్గము సమాప్తము.